హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srilatha, Sandeep, Dhana Sita రాముల ఇంటికి వస్తారు. ఇదివరకుల్లా మనం ఎలా కలిసి ఉన్నామో అలాగే కలిసి ఉందాము రామలక్ష్మి, మీరిద్దరూ మా ఇంటికి వచ్చేయండి, మీరు రాకపోతే డెలివరీ చేయించుకోను అని అంటుంది నా కూతురు. నా కూతురు డెలివరీ చేయించుకోకపోతే ప్రమాదం, నా కూతురికి ప్రాణభిక్ష పెట్టు రామలక్ష్మి అని చెప్పి తన పౌటు చొంగ చాచి అడుగుతూ ఉంటుంది. అప్పుడు విలువెల్లాడిపోతాడు సీతాకాంత్. ఏంటి మా అమ్మ ఇంత ఇలా ప్రాధేయపడుతున్నా నువ్వేం మాట్లాడవేంటి రామలక్ష్మి? వాళ్ళు మారాలనే కదా మనం కోరుకున్నాము, వాళ్ళు మారిపోయి మనం అందరం కలిసి ఉందాము అని పిలుస్తున్నప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడవు అని చెప్పేసి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. సరే అమ్మ, నేను రామలక్ష్మి ఇంటికి వస్తాము, మీరు వెళ్ళండి, రేపు వస్తాము అంటది. సరే రేపు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మేము వస్తాము అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు శ్రీలత, సందీప్, ధన. అప్పుడు అంటాడనమాట సీతాకాంత్ రామలక్ష్మితో ఎలా అంటూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి అలా మొండి పట్టు పడతావేంటి? మా అమ్మ వాళ్ళు మారాము అని అన్నారు కదా, వాళ్ళు మారడమే కదా మనం కోరుకున్నాము, ఎంతలా ప్రాధేయపడుతున్నా నువ్వు ఎందుకు నెగిటివ్గా చూస్తావు? అందులో నాకు మా వాళ్ళంటే చాలా ఇష్టం, నీకు తెలుసు కదా, నువ్వు ఎంతో ఆ వాళ్ళు కూడా నాకు అంతే, నువ్వు నాకు వాళ్ళు నువ్వు రెండు కళ్ళతో సమానం, అందులో సిరికి ప్రమాదం అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకు నువ్వు ఇంకా అలాగే ముఖభావంగా ఉంటావు అని అడుగుతూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు ఏమీ లేదండి, వాళ్ళు మేకవన్నే పులి వంటి వారండి అంటది. వాళ్ళు మారారని అంటున్నా, లేదండి నేను చెప్తున్నాను కదా, వాళ్ళు మేకవన్నే పులి వంటి వారు, మనం బలైపోతామని భయం. ఇంతకుముందు వాళ్ళు మిమ్మల్ని నన్ను చంపాలని ప్రయత్నం చేశారు, ఏదో భగవంతుడి దయ వల్ల తప్పించుకున్నాం, ఇప్పుడు కూడా ఏమైనా చేస్తారని నాకుండే భయం నాకు ఉంటుంది కదా, నా బాధ ఎందుకు అర్థం చేసుకోరు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. నేను చాలాసార్లు చెప్తున్నాను, నువ్వు వినట్లేదు, నీ మీద నాకు నమ్మకం కోల్పోవలసి వస్తుంది అని అంటాడు. అంటే ఘాటుగా మాట్లాడతాడనమాట ఆ మాట, అది తట్టుకోలేకపోతుంది రామలక్ష్మి. సరే నేను మీకోసం ఆలోచిస్తున్నానండి, మీకేం కాకూడదని నా తాపత్రయం. స్వామీజీ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ భర్తకి అమావాస్య గడియలో వస్తు వచ్చే లోపు మీ భర్తకి మరణగండం ఉంది, అది కూడా ఈ ఈ జన్మలో నీ భర్తే చనిపోతాడు ముందుగా అని చెప్పే మాటలు గుర్తు చేసుకుని, సరే మీరు మీకు వెళ్ళటం ఇష్టం, మిమ్మల్ని బాధపడితే మిమ్మల్ని బాధ పెట్టకూడదు, సరే మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే అని అనుకుని సరే వెళ్దాము అని అంటది రామలక్ష్మి. అంతే తయారైపోయి బ్యాగులన్నీ తయారైపోయి సోఫాలో కూర్చుంటుంది. ఇతనేమో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనే సంతోషంలో సీతాకాంత్ ఉంటాడు. మళ్ళీ అక్కడ సీతాకాంత్కి ఏం ప్రమాదం జరుగుతుంది అనే టెన్షన్లో రామలక్ష్మి కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటారు. స్వామీజీ మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. మళ్ళీ మళ్ళీ ఏంటంటే మీ మీ భర్తకి ప్రాణగండం ఉంది, అది కూడా అయిన వాళ్ళ వల్లే అనే మాట గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈలో బాధగా ఉంటే సీతాకాంత్ మీద భుజం మీద చెయ్యేస్తాడు రామలక్ష్మి భుజం మీద. ఏంటి రామలక్ష్మి ఇంకా ఆలోచిస్తున్నావు, ఏం కాదు అని అంటూ ఉంటాడు. అలాగేనండి అంటది. ఈ లోపేమో అక్కడికి శ్రీలత, సందీప్, ధన వస్తారు. సరే బయలుదేరదామని చెప్పి అక్కడ నుండి తీసుకెళ్తూ ఉంటారు.
తీసుకెళ్తూ ఉంటే అక్కడ బస్తీవాసులు అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏంటి సీతాకాంత్ రామలక్ష్మి ఇంటికి పెద్ద పెద్ద కార్లు వచ్చేయంటి, మన బస్తీకి ఇంత పెద్ద కార్లు వచ్చేయంటి అని చెప్పి బస్తీ వాళ్ళంతా అక్కడికి వచ్చేస్తారు. అప్పుడు అందరూ బయటకు వస్తారు. శ్రీలత, సందీప్, ధన, అలాగే సీతాకాంత్, రామలక్ష్మి. ఈలోపు వచ్చి, ఏంటి బాబు మీ ఇంటి దగ్గర ఇంత పెద్ద కార్లు ఉన్నాయి, వీళ్ళంతా ఎవరు అని బామ్మ అడుగుతుంది అనమాట. అంటే ఈవిడ మా అమ్మ, వీడు నా తమ్ముడు, వీతను నా చెల్లెల భర్త అని చెప్పి చెప్తూ ఉంటాడు సంతోషంగా సీతాకాంత్. అప్పుడు నవ్వుతూ ఉంటారు. అప్పుడు అంట అంటదనమాట శ్రీలత, మీరు నా కోడలు నా కొడుకుని మీరు చక్కగా చూసుకున్నందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పేసి దండం పెట్టి చెప్తుంది. ఏమీ లేదు, మా బస్తీవాసుల కోసం చాలా సహాయం చేశారు ఈ సీతారాములు, కానీ వీళ్ళు వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటది. ఈలోపు అప్పుడు బామ్మ అంటది, అమ్మ రామలక్ష్మి నువ్వు సీతలాగా రాముడు వెంటే ఉన్నావు, రాముడు కష్ట సుఖాల్లో సీత ఎలా పంచుకుందో నువ్వు నీ భర్త కష్ట సుఖాల్లో నువ్వు పంచుకుని రాముడు వెంటే నువ్వు కూడా వెళ్తున్నావు అమ్మ, మీ ఇద్దరి జంట కలకాలం సంతోషంగా పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి బామ్మ దీవిస్తుందనమాట. అప్పుడు అక్కడ బామ్మ మనవరాలు శృతి అంటది, అన్నయ్య నువ్వు నాకు చాలా హెల్ప్ చేశారు, మీరిద్దరు మీ భార్యాభర్తలు ఇద్దరు పేదవాళ్ళు చదువుకోవటం కోసం చాలా సహాయం చేస్తున్నారు అని అంటే, అది లేదమ్మా మీరు బాగా చదువు అది లేదు శృతి మీరు బాగా చదువుకుంటున్నారు కాబట్టే మేము అలా చేయగలిగాము అని చెప్పి అంటూ ఉంటాడు సీతాకాంత్. సరే అక్కడ నుండి బయలుదేరతారు, కార్లు ఎక్కుతూ ఉంటారు. రామలక్ష్మి రాదు, నేను ఆటోలో అద్దెకి తీసుకున్నాం కదండి, ఆ అద్దెకి తీసుకున్న ఆటోలు అప్పచెప్పేసి వస్తానంటే సందీప్ నేను అప్పచెప్తానులే వదిన, నేను చూసుకుంటాను మీరు రా అంటే, లేదు లేదు నేనే ఇస్తాను మీరు బయలుదేరండి అంటాడు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, నువ్వు వచ్చే వరకు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను, మన ఇద్దరం కలిసి ఆ ఇంట్లో అడుగు పెడదాం రామలక్ష్మి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ లోపేమో సీత రామలక్ష్మి అక్కడికి వెళ్తుంది అనమాట. ఎక్కడికంటే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ ఎస్ఐ గారితో కంప్లైంట్ ఇస్తాను తీసుకోండి అంటాడు. ఈ లోపు అక్కడికి సిఐ వస్తాడనమాట, కిరణ్ అనమాట. అతను వచ్చి, ఏంటి మీరు సీతాకాంత్ భార్య కదా అని అడుగుతుంది. అవును సార్ అని అంటే, ఎందుకు వచ్చారంటే నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. ఎవరి మీద అంటే అప్పుడు చెప్తుంది అనమాట. అదేంటి సీతాకాంత్ మంచివాడు కదా, అతని మీద ఎవరు అటెంప్ట్ చేస్తారు అని అంటే లేదని చెప్పి తన గతం అంతా చెప్తుంది అనమాట. అంటే ఆస్తి కోసం సందీప్ సందీప్ వాళ్ళమ్మ చంపాలని ప్రయత్నం చేశారు, మేము మా ఆయన చేసిన మంచి వల్ల మేము బయటపడ్డాము, అందుకని ఇప్పుడు కూడా మేము అనుకోని పరిస్థితుల్లో మేము ఇప్పటివరకు దూరంగా ఉన్నాము ఆ ఇంటి నుండి, ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో ఆ ఇంటికి వెళ్తున్నాము, నాకు కానీ నా భర్తకు కానీ ఏదైనా ఆపద జరిగితే వాళ్ళే బాధ్యులు అని చెప్పి చెప్తా కంప్లైంట్ రాసిస్తుంది. అది చూసి షాక్ అయిపోతాడు కిరణ్. అంటే ఆస్తి కోసం తమ్ముడు అలాగే అమ్మ చంపుతున్నారు అన్నప్పటికీ కొంచెం ఒకంత షాక్ అవుతాడు, అందులో ఫ్రెండ్ కదా సీతాకాంత్. సరే నేను చూసుకుంటాను, సీతాకాంత్కి మీకు ఏం కాకుండా మీరు వెళ్ళండి అమ్మ అని చెప్తాడు సిఐ. సరే సార్ thank you అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. లోపు ఇంకా రామలక్ష్మి రావట్లేదని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు శ్రీలత వస్తుందిలే రామలక్ష్మిని రామలక్ష్మి వస్తుందిలే నాన్న లోపలికి రా అంటది శ్రీలత. లేదు లేదు రామలక్ష్మి వచ్చాకే వస్తాము అంటాడు సీతాకాంత్. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి వచ్చేసింది రండి ఇద్దరు గడుపులో కుడుకాలు పెట్టండి అంటది శ్రీలత. ఈలోపు అనుకుంటుంటుంది శ్రీవల్లి ఆస్తి అనుభవిద్దాము అని అనుకుంటే మళ్ళీ వచ్చేసరి వీళ్ళు, ఛీ ఏంటో మళ్ళీ మారిపోయాము, మేము చాలా మారిపోయామని చెప్పి మా అత్తగారు ట్విస్ట్ ఇస్తుంది. అంత వేగంగా మారే మనిషి కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు లోపల అడుగు పెడతా ఉంటారు సీతాకాంత్ రామలక్ష్మి. అప్పుడు ఆగండి మీరు ఇంట్లో కాలు పెట్టడానికి వీలు లేదు అని చెప్పంటారు. అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు నీకు మెంట్లా, ఎందుకు నువ్వు అలాగని అంటున్నావు అంటది శ్రీలత. లేదు హారతి ఇచ్చి తీసుకొద్దామని లోపలికి అంటది. ఓహో అలాగని చెప్పి చావచ్చు కదా, ఎందుకు అంత సీరియస్గా అంటాడు సందీప్. ఈ లోపు హారతి తీసుకొచ్చి వీళ్ళిద్దరికి హారతి ఇస్తుంది. సరే మీరు లోపలికి వాళ్ళకి బొట్లు పెట్టి హారతి ఇచ్చి బొట్లు పెట్టి మీరు లోపలికి వెళ్ళండి, నేను హారతి బయట పోసి వస్తానని చెప్పి బయట పోసినప్పటికీ అది చీరకి ఎలిగిపోయి అంటుకుపోతూ ఉంటుంది అనమాట. అంటే చీర కాలిపోతూ ఉంటుంది అనమాట. అంటే చీర మీద పడి ఆ కర్పూరం వెళ్ళి మొత్తం అత్తయ్య గారు అని పిలిస్తే మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా బయటకు వచ్చేస్తే చీర కాలిపోతూ ఉంటుంది. అందరూ షాక్లో షాక్లో ఉంటారు. అప్పుడు శ్రీవల్లి అంటది, మనకి ఏదో అపసు ఏదో అశుభం జరగబోతూ ఉంది, అందుకనే ఇలాగా కాలిపోయింది ఈ చీర అని అంటది. ఏమి లేదు నువ్వు పొరపాటు వల్ల అలా కాలిపోయింది, నువ్వు ఇలాంటి ఏం పెట్టకు అని చెప్పి శ్రీలత తిడుతుంది. అప్పుడు అంటూ ఉంటుంది అనమాట. ఇలాగ ఎప్పుడైతే ఇలాగ చీర కాలిందో అలా స్వామీజీ కళ్ళు తెరుస్తారనమాట. సమీప గడియలు వచ్చేసాయి, సీతాకాంత్కి మృత్యు గడియలు వచ్చేసాయి అని అనుకుంటూ ఉంటాడు కళ్ళు తెరిచి అక్కడ స్వామీజీ. ఈలోపు శ్రీ రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఇలా చీర కాలిపోయింది, సీతాకాంత్ గారికి ఏదైనా ప్రమాదమా, భగవంతుడా నాకు ఏదైనా పర్వాలేదు కానీ నా భర్తకి ఏం కాకుండా చూడు అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఈలోపు శ్రీలత, ఇది తింగరదు కదా, ఇది ఇలాగే మమ్మల్ని కాల్చి తినేస్తుంది, ఇలాంటివి ఏం పట్టించుకోకు సీ నాన్న సీత అని చెప్పేసి లోపలికి వచ్చేస్తారు అందరూ. ఈలోపు అన్నయ్య అని వచ్చి పట్టేసుకుంటుంది సిరి. నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య, మీరిద్దరూ లే ఇంట్లో లేక ఇంటికి కళ సంతోషం లేదు ఇంట్లో, అందుకని మీరు వచ్చారు కదా మళ్ళీ ఇంటికి కళ సంతోషం వచ్చేస్తుంది అన్నయ్య అని చెప్పి పట్టుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి టెన్షన్లో ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.